సాలిగ్రామం సాలిగ్రామం ఇదై వచ్చేటప్పుడు బ్యాగుల్లో మరి ఏమైందో మిస్టేక్గా ఇది కొంత రోజు విడిపోయిందండి అయితే మీకు ఇప్పుడు చూపిస్తా చూడండి ఎంత విశిష్టతో చూడండి ఇక్కడ సాక్షాత్తు నారాయణ స్వరూపం శ్రీ మహావిష్ణవే నమంక చక్రం స కుండలం సీత వస్త్రం సరసీ రుహే క్షణం సహారోపిస్తుభం నమామి విష్ణుం శిరసా చతుర్భుజం మనం నమ్మం కదా చెప్తే శాలిగ్రామం సాక్షాత్ విష్ణు స్వరూపం అనడానికి ఒక నిదర్శనం అండి చూడండి ఇక్కడ దీంట్లో శాలిగ్రామ రూపం సాక్షాత్ శ్రీ మహావిష్ణు స్వరూపంగా ఉన్నటువంటి శాలగ్రామం దీని నేను నిజంగా ఇది మీతో నేను ఈ విషయం అంతా కూడా చెప్పాలని చెప్పి చెప్తాను ఎందుకంటే చాలా మంది నమ్మనటువంటి వాళ్ళు చాలా మంది అనేక రకాలుగా చెప్తూ ఉంటారు ఇది ఏమిటం ఇది సాక్షాత్ రాయి చూడండి సాలగ్రామం దీని సాక్షాత్ విష్ణు స్వరూపం మా పూర్వీకులు ఎప్పుడు కూడా తాతగారి వాళ్ళందరూ కూడా చెప్తూ ఉంటే నేను ఎప్పుడు కూడా దాన్ని ఉంటుంది మనం ఆరాధన చేస్తాం కాబట్టి సాలగ్రామం చేస్తూ ఉంటాం కానీ ఇది నా దగ్గరకు వచ్చిన తర్వాత కొన్ని సంవత్సరాల తర్వాత ఇది భిన్నమైంది సాలగ్రామం అయితే దాంట్లో సాక్షాత్ నిజంగా ఒళ్ళు గబురుపొడిచినాయండి ఈ సాలగ్రామంలో ఉన్నటువంటి శ్రీ మహావిష్ణువుని చూడగానే నాకైతే కళ్ళలోంచి నీళ్లు ఆగలేదండి ఇది మీ అందరికీ కూడా నేను ఎందుకు ఈ వీడియో పెడుతూ ఉన్నానంటే మనందరం కూడా దర్శనం చేసుకోవాలి ఇటువంటి చాలా అరుదుగా కనబడుతుంది మన పిల్లలకి మనం చెప్పాలంటే ఏం చెప్తాం ఆ ఏదో జరిగింది లే ఉంది లేకపోవడం కాదు సాలగ్రామం ఏంటంటే సాలగ్రామం చూడండి ఇది నేపాల్లో గండకీ నదిలో ఇవి సాలగ్రామాలు మనం నిక్షిప్తం అవుతూ ఉంటాయి అక్కడ దొరుకుతూ ఉంటాయి అయితే ఇది దీంతో ఒక గురుకు దాని పేరు అది ఒక బంగారాన్ని నిక్షిప్తం చేసుకుందంటూ అది తీసుకుని వాళ్ళు గవర్నమెంట్ ఆ సాలగ్రామాలను అక్కడ గండకీ నదిలో వదిలేస్తారు అవి కిందకి ఇలా కొట్టుకుంటూ వచ్చినటువంటి సాలగ్రామాలలో ఇవన్నీ ఇవన్నీ కూడా అక్కడి నుంచి వచ్చినాయి ఇలా ఉంటే ఇవి అప్పటి నుంచి కూడా మన ఇంట్లో మనం ఆరాధన చేసేటువంటి నా వీడియోలో కూడా చాలా వాటిలో అవన్నీ అభిషేకం చేసేటువంటి వీడియోలు ఇవి అయితే మీరు చూడండి దీంట్లో స్వామి సాక్షాత్ విష్ణు భగవానుడు వెంకటేశ్వర స్వామి నేనైతే లక్ష్మీనారాయణ అనుకుంటా వెంకటేశ్వర స్వామి అనుకోవచ్చు అలానే అంత క్లియర్గా ఉంటుంది అంత రూపం శంకు చక్రవధ రూపం స్వామి అసలు మాలతో ఉన్నాడు నిజంగా ఇది చూసినటువంటి వారు నిజంగా జన్మ ధరించినటువంటిదేనండి ఎందుకంటే చాలా అరుదుగా ఉన్నటువంటి విష్ణు భగవానుడు దశావతారాలలో ఆయన అవతరించి మనందరికీ కూడా అసలు మార్గాన్ని ప్రసాదించినటువంటి వాడు శ్రీమన్నారాయణుడు అలానే ఈ శాలిగ్రామంలో సాక్షాత్ విష్ణు స్వరూపం అని చెప్పి మనం అనుకోవడానికి ఇది ప్రతీది కనుక ప్రతి ఒక్కరూ కూడా ఈ యొక్క వీడియోని అందరికీ కూడా చూపించండి శాలగ్రామని దర్శించండి శాలిగ్రామ శిలావారి పాపహారి విశేషత ఆజన్మస్కృత పాపానాం ప్రాయుశ్చిత్తం దినే దినే కాలగ్రామానికి అభిషేకం చేసిన శాలిగ్రామ తీర్థాన్ని ప్రతిరోజు కూడా స్వీకరించినా కూడా మనం పూర్వజన్మలో చేసినటువంటి పాపాలున్నా అవన్నీ కూడా నివారణ అయ్యి మనం సుఖంగా ఆరోగ్యంగా ఉండ ఉంటాము కనుక ఈ సదవకాశాన్ని ఎక్కడైనా సరే మన వైష్ణవాలయాలలో స్వామి యొక్క సాలగ్రామాలకు అభిషేకం చేసిన తీర్థాన్ని తీసుకోండి స్వామి యొక్క అనుగ్రహానికి పాత్రుడు జై జయ శ్రీమన్నారాయణ నమో వెంకటేశాయ సశంఖచక్రం చక్రం సగీటకుండలం సపీత వస్త్రం తరదేరుహే క్షణం సహార వక్షస్థల సోపికౌస్తుభం నమామి విష్ణు శిరసాచతుర్భుజం వెంకటాద్రి సంస్థానం బ్రహ్మాండే నాస్తి ేంకట సమో దేవతో జితంతే పునరీకాక్ష నమస్తే విశ్వభావ నమస్త మహాపురుష పూర్వజుదర్శన మహాజ్వాడి సూర్య సమ సూర్య అం తస్ మే దేవా విష్ణో మార్గం ప్రదర్శయ జై శ్రీమన్నారాయణ జై జై శ్రీమన్నారాయణ